నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం మధ్యమ నికాయలోని దేవదూత సుత్తం గురించి చెప్పుకుందాం. ఈ సుత్తంలో ముఖ్యంగా చెప్పిన విషయం ఏంటంటే, ఈ లోకంలో పుణ్యకర్మలు చేయక, నిబ్బాణం కోసం ప్రయత్నించకుండా చెడు నడత నడిచిన వారు చనిపోయిన తర్వాత యమలోకంలో పొందే కష్టాలు ఇందులో వర్ణించబడ్డాయి. ముఖ్యంగా ప్రస్తుత జీవితంలో కూడా మనకి ధర్మ సంవేగం కలగడానికి ఈ సుత్త చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ సూత్రం ఇలా మొదలవుతుంది, నేను ఇలా విన్నాను అని. ఒక సమయంలో భగవానుడు శ్రావస్తిలో జేతవనంలో అనాథ పిండికుడి ఆరామంలో ఉంటున్నాడు. అక్కడ భగవానుడు భిక్షువులను భిక్షువులారా అని సంబోధించాడు. భదంత అని ఆ భిక్షువులు కూడా భగవానునికి బదులు పలికారు. భగవానుడు ఇలా చెప్పారు, భిక్షువులారా, ద్వారాలను కలిగిన రెండు ఇళ్ళు ఉన్నాయనుకోండి. కన్నుల కలవాడు వాటి మధ్యలో నిలబడి ఇంటిలోనికి ప్రవేశించే అలాగే నిష్క్రమించే వారిని, అటు ఇటు నడిచే వారిని చూస్తాడు. అదేవిధంగా భిక్షువులారా, నేను కూడా మానవ నేత్రాన్ని అతిక్రమించిన దివ్య నేత్రంతో హీనంగా, ఉత్తమంగా, అందంగా, వికారంగా, సుగతిలో దుర్గతిలో తమ కర్మను అనుసరించి పుడుతున్న ప్రాణులను, అలాగే ఈ ప్రాణులు శరీరంతో మంచి నడతను నడిచి, మాటలతో మంచి నడతను నడిచి, మనసుతో మంచి నడతను నడిచి, పెద్దలను నిందించక సమ్యక్ దృష్టిని కలిగి సమ్యక్ దృష్టితో కర్మలు చేశారు. వారు శరీరాలు భిన్నమై చనిపోయిన తర్వాత సుగతిలో స్వర్గలోకంలో పుట్టారు. ఈ ప్రాణులు శరీరంతో మంచి నడతను నడిచి, మాటలతో మంచి నడతను నడిచి, మనసుతో మంచి నడతను నడిచి, పెద్దలను నిందించక సమ్యక్ దృష్టిని కలిగి సమ్యక్ దృష్టితో కర్మలు చేశారు. వారు శరీరాలు భిన్నమై చనిపోయిన తర్వాత మానవుల్లో పుట్టారు. ఈ ప్రాణులు శరీరంతో చెడు నడతను నడిచి, మాటలతో చెడు నడతను నడిచి, మనసుతో చెడు నడతను నడిచి, పెద్దలను నిందించి మిథ్యా దృష్టిని కలిగి మిథ్యా దృష్టితో కర్మలు చేశారు. వారు శరీరాలు భిన్నమై చనిపోయిన తర్వాత జంతు జన్మలను పొందారు.
ఈ ప్రాణులు శరీరంతో చెడు నడతను నడిచి, మాటలతో చెడు నడతను నడిచి, మనసుతో చెడు నడతను నడిచి, పెద్దలను నిందించి, మిథ్యా దృష్టిని కలిగి మిథ్యా దృష్టితో కర్మలు చేశారు. వారు శరీరాలు భిన్నమై చనిపోయిన తర్వాత అపాయాన్ని, దుర్గతిని, వినీపాతాన్ని, నరకాన్ని పొందారు అని తెలుసుకున్నాను. భిక్షువులారా, వారిని నరకపాలకులు అనేక చేతులతో పట్టుకొని యమరాజుకి చూపించి, దేవా, ఇతడు తల్లిని అగౌరవించాడు, తండ్రిని అగౌరవించాడు, శ్రమణులను అగౌరవించాడు, బ్రాహ్మణులను అగౌరవించాడు, వంశంలో పెద్దలను అగౌరవించాడు. దేవా, వీనికి శిక్ష విధించండి. అప్పుడు యమరాజు అతన్ని మొదటి దేవదూత గురించి ప్రశ్నించాడు. ప్రతి ప్రశ్న వేశాడు. ఒత్తిడి చేసి అతన్ని అడుగుతాడు, ఓయి, నీవు మనుష్యలోకంలో మొదటి దేవదూత ఉద్భవించడం చూడలేదా అని అడిగినప్పుడు అతడు చూడలేదు అని సమాధానం చెప్తాడు. అంటే యమరాజు ఆ యమలోకంలోకి వచ్చినటువంటి ఆ వ్యక్తిని పట్టుకొని అడుగుతాడనమాట, నువ్వు మొదటి దేవదూతను చూడలేదా అని. చూడలేదు అంతే అని చెప్తాడు. సామాన్యంగా బంతే అన్న పదాన్ని గౌరవపూర్వకమైన విషయానికి వ్యక్తికి ఉపయోగిస్తారు. అంటే సార్ అని పిలుస్తాం కదా, అయ్యా అని పిలుస్తాము, దాన్ని బంతే అని కూడా పిలవవచ్చు. అయితే భిక్షువులారా, అతనితో యమరాజు ఇట్లా అన్నాడు, ఓయి అవసుడై వెల్లికిల పరుండి, అంటే పడుకొని ఉండి, తన మలమూత్రాలతో శయ్యను మలినం చేసిన శిశువుని నువ్వు చూడలేదా? అతడప్పుడు అంటాడు, చూశాను బంతే. అయితే భిక్షువులారా, అతనితో యమరాజు ఇట్లా అంటాడు, ఓయి విఘ్నుడవు, పెద్దవాడవు అయిన నీకు నేను కూడా పుట్టుక కలవాడినే, పుట్టుకకు అతీతుణ్ణి కాను. అందువలన నేను శరీరంతో, మాటలతో, ఇంకా మనసుతో మంచి చేస్తాను అని అనిపించలేదా నీకు అని యమరాజు అడిగితే అతడు చేయలేకపోయాను బంతే, అజాగ్రత్తగా ఉన్నాను బంతే అని సమాధానం చెప్తాడు.
భిక్షువులారా, అతనితో యమరాజు ఇంకా ఇలా అంటాడు, ఓయి, అజాగ్రత్తగా ఉండటం వలన శరీరంతో, మాటలతో, మనసుతో మంచి పని చేయలేదు, అంటే మంచి పనులు మంచి చేయలేదు. తప్పకుండా వారు నీ అజాగ్రత్తకు తగినట్లే నీతో ప్రవర్తిస్తారు. కానీ ఈ పాపకర్మను నీ తల్లి చేయలేదు, తండ్రి చేయలేదు, సోదరుడు చేయలేదు, సోదరి చేయలేదు, మిత్రులు, సలహాదారులు, రక్త బంధువులు చేయలేదు, శ్రమణులు చేయలేదు, దేవతలు చేయలేదు. నీవే చేశావు కనుక దాని ఫలాన్ని కూడా నీవే అనుభవించాలి. కొంతమంది ఇలా అనుకుంటూ ఉంటారు, తల్లిదండ్రులు చేసిన పాపకర్మలు పిల్లలకి వస్తాయి, లేకపోతే పిల్లలు చేసిన పాపకర్మలు తల్లిదండ్రులకి వస్తాయి అని అనుకుంటూ ఉంటారు. కానీ నిజానికి ఎవరి కర్మలు వారికే వస్తాయి, ఎవరి కర్మకు వారే బాధ్యులు అవుతారు. కానీ కొన్ని సందర్భాల్లో తప్పుడు వ్యక్తులతోటి సావాసం కూడా అది పాపకర్మ కిందికి పరిణమిస్తుంది. వాళ్ళు చేయకపోయినా ఆ చుట్టూ ఉండటం వలన కూడా వాళ్ళు దాన్ని అనుభవించవలసి వస్తుంది. ఇంకా భిక్షువులారా, యమరాజు అతన్ని మొదటి దేవదూత గురించి ప్రశ్నించి, ప్రతి ప్రశ్నించి, ఒత్తిడి చేసి అడిగిన తర్వాత రెండవ దేవదూత గురించి ప్రశ్నిస్తాడు, ప్రతి ప్రశ్నిస్తాడు, ఒత్తిడి చేసి అడుగుతాడు. ఓయి, మానవుల్లో రెండవ దేవదూత ఉద్భవించడం నీవు చూడలేదా అంటాడు. అతడు చూడలేడు బంటే అని సమాధానం చెప్తాడు. మొదటి దేవదూత ఎవరు? వెల్లికల పడుకొని మలమూత్రాలలో పొర్లి ఆడే శిశువు. పుట్టిన బిడ్డ తను ఏ పనులు తన పనులు తాను చేసుకోవడానికి కూడా కష్టపడుతుంది. మలమూత్రాలు వచ్చినా అక్కడే పరుండి వాటిల్లోనే పొర్లాడుతూ ఉంటుంది. అది ఎంతో దుఃఖం. అది ఎందుకు జరిగింది? పుట్టుక ఉండటం వలనే. సో అటువంటి దేవదూతని చూసిన తర్వాత కూడా నీకు ధర్మ సంవేగం కలగలేదా, మంచి పనులు చేయాలి అని నీకు అనిపించలేదా అని అడుగుతాడు. ఇక రెండవ దేవదూత గురించి కూడా అడుగుతాడు. అతనితో యమరాజు ఇలా అంటాడు, ఓయి, మానవుల్లో ముసలివారై ఇంటి వాసంలాగా నడుము వంగి యవ్వనం గతించి పండ్లు ఊడిపోయి వెంట్రుకలు తెల్లబడి చర్మం ముడతలు పడి కర్ర పట్టుకొని తడబడుతూ నడిచే స్త్రీని కానీ పురుషుని కానీ నువ్వు చూడలేదా? అతడు నేను చూశాను అంతే అని సమాధానం చెప్తాడు. భిక్షువులారా, అతనితో యమరాజు ఇలా అంటాడు, ఓయి, విఘ్నుడవు పెద్దవాడవు అయినా నీకు నేను కూడా పుట్టుక కలవాడిని.
పుట్టుకకు అతీతుణ్ణి కాను, అందువలన నేను శరీరంతో, మాటలతో, మనసుతో మంచి చేస్తాను అని నీకు అనిపించలేదా? అతడు చేయలేకపోయాను బంతే అని, అజాగ్రత్తగా ఉన్నాను బంతే అని అంటాడు. భిక్షువులారా, అతనితో యమరాజు ఇలా అంటాడు, ఓయి, అజాగ్రత్తగా ఉండటం వలన శరీరంతో, మాటలతో, మనసుతో మంచి చేయలేదు. తప్పకుండా వారు నీ అజాగ్రత్తకు తగినట్లే నీతో ప్రవర్తిస్తారు. కానీ ఈ పాపకర్మను నీ తల్లి చేయలేదు, తండ్రి చేయలేదు, సోదరుడు చేయలేదు, సోదరి చేయలేదు, మిత్రులు, సలహాదారులు, రక్త బంధువులు చేయలేదు, శ్రమణ బ్రాహ్మణులు చేయలేదు, దేవతలు చేయలేదు. నీవే చేశావు కనుక దాని ఫలాన్ని కూడా నీవే అనుభవించాలి. భిక్షువులారా, యమరాజు అతన్ని రెండవ దేవదూత గురించి ప్రశ్నించి, ప్రతి ప్రశ్నించి, ఒత్తిడి చేసి అడిగిన తరువాత మూడవ దేవదూత గురించి ప్రశ్నిస్తాడు, ప్రతి ప్రశ్నిస్తాడు, ఒత్తిడి చేసి అడుగుతాడు. ఓయి, మానవుల్లో మూడవ దేవదూత ఉద్భవించడం నీవు చూడలేదా అంటాడు. అతడు చూడలేదు బంతే అంటాడు. అతనితో యమరాజు ఇలా అంటాడు, పోయి మానవుల్లో రోగపీడితులై, దుఃఖితులై, అతిగా అస్వస్థులై తమ మలమూత్రాలలో శయ్యను, అంటే మలమూత్రాలతో వాళ్ళ పడకను మలినం చేస్తూ ఇతరుల చే లేపబడుతున్న, కూర్చోబెడుతున్న స్త్రీని కానీ పురుషుణ్ణి కానీ నీవు చూడలేదా అంటే బంతే చూశాను అని చెప్తాడు. అంటే అనారోగ్యంతో ఉన్న వ్యక్తిని చూడలేదా? కొంతమంది తమ పడక మీదే మలమూత్రాలు పోయి అంతా ఆ మలమూత్రాల్లోనే పడి ఉంటారు. ఇది ఎందుకు? ఈ రోగం వలన, అనారోగ్యం వలన. దానికి కారణం పుట్టుక. పుట్టుక ఉంది కాబట్టే ఈ అనారోగ్యం అనేది ఉంది. భిక్షువులారా, అతనితో యమరాజు ఇలా అంటాడు, ఓయి విఘ్నుడవు, పెద్దవాడవు అయినా నీకు నేను కూడా రోగధర్మం కలవాడనే, రోగానికి అతీతుణ్ణి కాను. అందువలన నేను శరీరంతో, మాటలతో, మనసుతో మంచి చేస్తాను అనిపించలేదా? అతడు చేయలేకపోయాను బంతే, అజాగ్రత్తగా ఉన్నాను బంతే అని అంటాడు.
భిక్షువులారా, అతనితో యమరాజు ఇట్లా అంటాడు, ఓయి, అజాగ్రత్తగా ఉండటం వలన శరీరంతో, మాటలతో, మనసుతో మంచి చేయలేదు. తప్పకుండా వారు నీ అజాగ్రత్తకు తగినట్లే నీతో ప్రవర్తిస్తారు. కానీ ఈ పాపకర్మను నీ తల్లి చేయలేదు, తండ్రి చేయలేదు, సోదరుడు చేయలేదు, సోదరి చేయలేదు, మిత్రులు, సలహాదారులు, రక్త బంధువులు చేయలేదు, శ్రమణ బ్రాహ్మణులు చేయలేదు, దేవతలు చేయలేదు. నీవే చేశావు కనుక దాని ఫలాన్ని కూడా నీవే అనుభవించాలి. భిక్షువులారా, యమరాజు అతని మూడవ దేవదూత గురించి ప్రశ్నించి, ప్రతి ప్రశ్నించి, ఒత్తిడి చేసి అడిగిన తర్వాత నాలుగవ దేవదూత గురించి ప్రశ్నిస్తాడు, ప్రతి ప్రశ్నిస్తాడు, ఒత్తిడి చేసి అడుగుతాడు. పోయి మానవుల్లో నాలుగవ దేవదూత ఉద్భవించడం నీవు చూడలేదా అంటాడు. అతడు చూడలేదు బంతే అంటాడు. అతనితో యమరాజు ఇలా అంటాడు, ఓయి, మానవలోకంలో రాజు దొంగను లేదా నేరస్తుని పట్టుకొని కొరడాతో కొట్టించడం, బెత్తంతో కొట్టించడం, గదలతో తాడింప చేయడం, చేతులను నరికించడం, పాదాలను నరికించడం, చెవులను కోయించడం, ముక్కును కోయించడం, చెవులను ముక్కును కోయించడం, బిలంగత తాలిక, ఇంకా రాహుముఖ, జ్యోతిమాలిక, హస్త ప్రజ్వలిక అంటే ఇటువంటి శిక్షలు అమలు చేస్తుండటం, మరుగుతున్న నూనెలో ముంచడం, కుక్కలచే తినిపించడం, బ్రతికి ఉండగానే శూలానికి ఎక్కించడం, కత్తితో తలను నరికింప చేయడం, ఈ వివిధ శిక్షలను నీవు చూడలేదా? అతడు చెప్తాడు, చూశాను బంతే అని. మరి భిక్షువులారా, అతనితో యమరాజు ఇలా అంటాడు, ఓయి విఘ్నుడవు, పెద్దవాడవు అయినా నీకు పాపకర్మలు చేసిన వారికి ఇక్కడే ఇటువంటి శిక్షలు విధింపబడుతున్నాయి. ఇక పరంలో అంటే చనిపోయిన తర్వాత సంగతి ఏంటి? అందువలన నేను శరీరంతో, మాటలతో, మనసుతో మంచి చేస్తాను అని నీకు అనిపించలేదా? అతడు చెయ్యలేకపోయాను బంతే, అజాగ్రత్తగా ఉన్నాను బంతే అని అంటాడు. భిక్షువులారా, అతనితో యమరాజు ఇలా అంటాడు, ఓయి, అజాగ్రత్తగా ఉండటం వలన శరీరంతో, మాటలతో, మనస్సుతో మంచి చేయలేదు. తప్పకుండా వారు నీ అజాగ్రత్తకు తగినట్లే నీతో ప్రవర్తిస్తారు. కానీ ఈ పాపకర్మను నీ తల్లి చేయలేదు, తండ్రి చేయలేదు, సోదరుడు చేయలేదు, సోదరి చేయలేదు, మిత్రులు, సలహాదారులు, రక్త బంధువులు చేయలేదు, శ్రమణ బ్రాహ్మణులు చేయలేదు, దేవతలు చేయలేదు. నీవే చేశావు కనుక దాని ఫలాన్ని కూడా నీవే అనుభవించాలి. భిక్షువులారా, యమరాజు అతన్ని నాలుగవ దేవదూత గురించి ప్రశ్నించి, ప్రతి ప్రశ్నించి, ఒత్తిడి చేసి అడిగిన తర్వాత ఐదవ దేవదూత గురించి ప్రశ్నిస్తాడు, ప్రతి ప్రశ్నిస్తాడు, ఒత్తిడి చేసి అడుగుతాడు. ఓయి, మానవుల్లో ఐదవ దేవదూత ఉద్భవించడం నీవు చూడలేదా అంటాడు. అతడు చూడలేదు బంతే అని అంటాడు. అతనితో యమరాజు ఇలా అంటాడు, ఓయి, మానవలోకంలో చనిపోయిన ఒక రోజుకి 2 రోజులకి ఉబ్బి నల్లబడి పురుగులు పడిన స్త్రీని కానీ పురుషుని కానీ నీవు చూడలేదా అంటే చనిపోయిన వ్యక్తులని. అతడు చూశాను బంతే అని సమాధానం చెప్తాడు. భిక్షువులారా, అతనితో యమరాజు ఇలా అంటాడు, ఓయి విఘ్నుడవు పెద్దవాడవు అయిన నీకు నేను కూడా మరణ ధర్మం కలవాడను, మరణానికి అతీతుణ్ణి కాను. అందువలన నేను శరీరంతో, మాటలతో, మనసుతో మంచి చేస్తాను అని నీకు అనిపించలేదా? అతడు చేయలేకపోయాను బంతే, అజాగ్రత్తగా ఉన్నాను బంతే అని చెప్తాడు. భిక్షువులారా, అతనితో యమరాజు ఇలా అంటాడు, ఓయి, అజాగ్రత్తగా ఉండటం వలన శరీరంతో, మాటలతో, మనస్సుతో మంచి చేయలేదు. తప్పకుండా వారు నీ అజాగ్రత్తకు తగినట్లే నీతో ప్రవర్తిస్తారు. కానీ ఈ పాపకర్మను నీ తల్లి చేయలేదు, తండ్రి చేయలేదు, సోదరుడు చేయలేదు, సోదరి చేయలేదు, మిత్రులు, సలహాదారులు, రక్త బంధువులు చేయలేదు, శ్రమణ బ్రాహ్మణులు చేయలేదు, దేవతలు చేయలేదు. నీవే చేశావు కనుక దాని ఫలాన్ని నీవే అనుభవించాలి. భిక్షువులారా, అతన్ని ఐదవ దేవదూత గురించి యమరాజు ప్రశ్నించి, ప్రతి ప్రశ్నించి, ఒత్తిడి చేసి అడిగిన తర్వాత మౌనం వహిస్తాడు. భిక్షువులారా, అతన్ని నరకపాలకులు పంచవిధ బంధనం అనే శిక్షకు గురి చేస్తారు. వారు ఒక చేతితో ఇనుప మేకులను కొడతారు, వారు రెండవ చేతిలో ఇనుప మేకుల్ని కొడతారు, ఒక పాదంలో ఇనుప మేకుల్ని కొడతారు, రెండవ పాదంలో ఇనుప మేకుల్ని కొడతారు, ఛాతి నడుమ ఇనుప మేకుల్ని కొడతారు. అతడు తీవ్రమైన కటువైన బాధను అనుభవిస్తాడు. అయినా తన పాపకర్మ నశించినంత వరకు అతడు చనిపోడు. భిక్షువులారా, నరక పాలకులు అతన్ని కిందకు విసిరి గొడ్డలితో చెక్కుతారు. ఇంకా అతడు తీవ్రమైన దుఃఖాన్ని, కటువైన బాధను అనుభవిస్తాడు. భిక్షువులారా, నరక పాలకులు అతన్ని కిందకు తలకిందులుగా వేలాడదీసి బడిసెలతో చెక్కుతారు. ఇంకా అతన్ని రథానికి కట్టి మండుతున్న, వెలుగుతున్న, ప్రజ్వలిస్తున్న భూమిపై వెనకకు ముందుకు నడిపిస్తారు. నరక పాలకులు అతన్ని మండుతున్న, వెలుగుతున్న, ప్రజ్వలిస్తున్న పెద్ద నిప్పుల పర్వతం పైకి ఎక్కిస్తారు, దించుతారు. ఇంకా భిక్షువులారా, అతన్ని నరక పాలకులు తలక్రిందులుగా పట్టుకొని మండుతున్న, వెలుగుతున్న, ప్రజ్వలిస్తున్న ఇనుప కుండలో ఉడికిస్తారు. అతని దేహం అందులో సుడులు తిరుగుతుంది. ఆ సుడులలో అది ఒకసారి పైకి తేలుతుంది, ఒకసారి కిందికి పోతుంది, ఒకసారి చుట్టూ తిరుగుతుంది, ఒకసారి తీవ్రమైన, అంటే ఇలా జరగడం వలన అతడు తీవ్రమైన కటువైన బాధను అనుభవిస్తాడు. అయినా తన పాపకర్మ నశించినంత వరకు అతడు చనిపోదు. భిక్షువులారా, నరక పాలకులు అతన్ని మహానరకంలో పడేస్తారు. భిక్షువులారా, ఈ మహానరకం ఒక్కొక్క పక్క నాలుగు మూలలు నాలుగు ద్వారాలు కలిగి ఇనుప ప్రాకారంతో, ఇనుప పైకప్పుతో మూయబడి ఉంటుంది. దాని నేల వేడెక్కిన మండుతున్న ఇనుముతో చేయబడి ఉంటుంది. అది 100 యోజనాల పర్యంతం అంతటా వ్యాపించి ఉంటుంది. భిక్షువులారా, ఆ మహానరకంలో తూర్పు గోడ నుండి మంటలు లేచి పడమటి గోడను తాకుతాయి. పడమటి గోడ నుండి మంటలు లేచి తూర్పు గోడను తాకుతాయి. ఉత్తర గోడ నుండి మంటలు లేచి దక్షిణ గోడను తాకుతాయి. దక్షిణ గోడ నుండి మంటలు లేచి ఉత్తర గోడను తాకుతాయి. కింద నేల నుండి మంటలు లేచి పైకప్పును తాకుతాయి. పైకప్పు నుండి మంటలు లేచి కింద నేలను తాకుతాయి. అతడు అక్కడ తీవ్రమైన కటువైన బాధను అనుభవిస్తాడు. అయినా తన పాపకర్మ నశించినంత వరకు చనిపోడు. భిక్షువులారా, ఎప్పుడో ఒకప్పుడు చాలా కాలం గడిచిన తర్వాత ఆ మహానరకం యొక్క తూర్పు ద్వారం తెరుచుకుంటుంది. అతడు తీవ్రమైన వేగంతో అక్కడికి పరిగెత్తుతాడు. అలా వేగంగా పరిగెత్తుతూ ఉన్నప్పుడు అతని పై చర్మం కాలిపోతుంది, లోపలి చర్మం కాలిపోతుంది, మాంసం కాలిపోతుంది, నరాలు కాలిపోతాయి, ఎముకల నుండి అంటే మండి అవి పొగలు లేస్తుంది. పైకి లేపిన పాదం కూడా అలాగే అవుతుంది. ఎట్టకేలకు అతడు ఆ ద్వారాన్ని చేరుకున్నప్పుడు అది మూసుకుంటుంది. అతడు తీవ్రమైన కటువైన బాధను అనుభవిస్తాడు. అయినా తన పాపకర్మ నశించినంత వరకు అతడు చనిపోడు.
అలాగే భిక్షువులారా, ఎప్పుడో ఒకప్పుడు చాలా కాలం గడిచిన తర్వాత ఈ మహానరకం యొక్క పడమటి ద్వారం తెరుచుకుంటుంది, ఉత్తర ద్వారం తెరుచుకుంటుంది, దక్షిణ ద్వారం తెరుచుకుంటుంది. అతడు తీవ్రమైన వేగంతో అక్కడికి పరిగెత్తుతాడు. అలా వేగంగా పరిగెత్తినప్పుడు అతని పై చర్మం కాలిపోతుంది, లోపలి చర్మం కాలిపోతుంది, మాంసం కాలిపోతుంది, నరాలు కాలిపోతాయి, ఎముకలు మండి పొగలేస్తుంది, పైకి లేపిన పాదం కూడా అలాగే అవుతుంది. ఎట్టకేలకు అతడు ఆ ద్వారాన్ని చేరుకున్నప్పుడు అది మూసుకుంటుంది. అతడు తీవ్రమైన కటువైన బాధను అనుభవిస్తాడు. అయినా తన పాపకర్మ నశించినంత వరకు అతడు చనిపోడు. భిక్షువులారా, ఎప్పుడో ఒకప్పుడు చాలా కాలం గడిచిన తర్వాత ఆ మహానరకం యొక్క తూర్పు ద్వారం తెరుచుకుంటుంది. అతడు తీవ్ర వేగంతో అక్కడికి పరిగెత్తుతాడు. అలా వేగంగా పరిగెత్తినప్పుడు అతని పై చర్మం కాలిపోతుంది, లోపలి చర్మం కాలిపోతుంది, మాంసం కాలిపోతుంది, నరాలు కాలిపోతాయి, ఎముకల నుండి అంటే అవి మండిపోయి పొగలేస్తుంది. పైకి లేపిన పాదం కూడా అలాగే అవుతుంది. ఎట్టకేలకు అతడు ఆ ద్వారం నుండి బయటికి పోతాడు. భిక్షువులారా, ఆ మహానరకానికి సమాంతరంగా దాని పక్కనే ఒక మల నరకం అని ఉంటుంది. అతడు అందులో పడతాడు. భిక్షువులారా, ఆ మల నరకంలో అంటే మలమూత్రాలతో నిండిన నరకం, ఆ మల నరకంలో సూది ముఖం ప్రాణులు అతని పై చర్మాన్ని తొలుస్తారు. ఇంకా పై చర్మాన్ని తొలిచి లోపలి చర్మాన్ని తొలుస్తాయి. చర్మాన్ని తొలిచిన మాంసాన్ని తొలుస్తాయి. మాంసాన్ని తొలిచి నరాలను తొలుస్తాయి. నరాలను తొలిచి ఎముకలు తొలుస్తాయి. ఎముకలను తొలిచి మజ్జను తొలుస్తాయి. అతడు తీవ్రమైన కటువైన బాధను అనుభవిస్తాడు. అయినా తన పాపకర్మ నశించినంత వరకు అతడు చనిపోడు. భిక్షువులారా, ఈ మల నరకానికి సమాంతరంగా దాని పక్కనే వేడి నిప్పుల నరకం ఉంటుంది. అతడు అందులో పడతాడు. అతడు తీవ్రమైన కటువైన బాధను అనుభవిస్తాడు. అయినా తన పాపకర్మ నశించినంత వరకు అతడు చనిపోడు. భిక్షువులారా, ఆ వేడి నిప్పుల నరకానికి సమాంతరంగా దాని పక్కనే యోజనం ఎత్తులో గొప్ప సింబిలి వనం అని మండుతున్న, వెలుగుతున్న, ప్రకాశిస్తున్న 16 అంగుళాల ముండ్లతో ఉంటుంది. దానిపై అతడు ఎక్కించబడతాడు, దించబడతాడు. అతడు తీవ్రమైన కటువైన బాధను అనుభవిస్తాడు. అయినా తన పాపకర్మ నశించినంత వరకు అతడు చనిపోడు. భిక్షువులారా, ఆ చింబిలి వనానికి సమాంతరంగా దాని పక్కన కత్తి ఆకుల వనం ఉంటుంది. అతడు అందులో ప్రవేశిస్తాడు. అక్కడ గాలికి రాలిపడిన అతడు అంటే ఆకులు అతని చేతులను కోస్తాయి, పాదాలను కోస్తాయి, చెవులను కోస్తాయి, ముక్కుని కోస్తాయి, చెవులను ముక్కును కోస్తాయి. ఇంకా అతడు తీవ్రమైన కటువైన బాధను అనుభవిస్తాడు. అయినా తన పాపకర్మ నశించినంత వరకు అతడు చనిపోడు. భిక్షువులారా, ఆ కత్తి ఆకుల వనానికి సమాంతరంగా దాని పక్కన ఉప్పు నీటి నది ఉంటుంది. అతడు అందులో పడతాడు. ఆ ప్రవాహంలో కొట్టుకుపోతాడు. ప్రవాహానికి ఎదురుగా కూడా పోతాడు. అతడు తీవ్రమైన కటువైన బాధను అనుభవిస్తాడు. అయినా తన పాపకర్మ నశించినంత వరకు అతడు చనిపోడు. భిక్షువులారా, అతన్ని నరక పాలకులు కొక్కానికి గుచ్చి పైకి లేపి నేలపై నిలిపి పోయి ఏం కావాలి అంటారు. అతడు నాకు ఆకలిగా ఉంది అని అంటాడు. భిక్షువులారా, నరక పాలకులు వెలుగుతున్న, మండుతున్న, ప్రకాశిస్తున్న ఇనుప పట్టుకారుతో అతని నోటిని తెరిచి వెలుగుతున్న, మండుతున్న, ప్రకాశిస్తున్న ఇనుప గుండును అతని నోటిలో పెడతారు. అది అతని పెదవులను కాలుస్తుంది, నోటిని కాలుస్తుంది, కంఠాన్ని కాలుస్తుంది, పొట్టను కాలుస్తుంది, ప్రేవుల ద్వారా కిందికి వెళ్ళిపోతుంది. అతడు తీవ్రమైన కటువైన బాధను అనుభవిస్తాడు. అయినా తన పాపకర్మ నశించినంత వరకు అతడు చనిపోడు. భిక్షువులారా, అతన్ని నరక పాలకులు మళ్ళీ మహానరకంలో వేస్తారు. భిక్షువులారా, అతనితో నరక పాలకులు పోయి ఏం కావాలి అని అంటారు. అతడు దాహంగా ఉంది అని అడుగుతాడు. భిక్షువులారా, నరక పాలకులు వెలుగుతున్న, మండుతున్న, ప్రకాశిస్తున్న ఇనుప పట్టుకారుతో అతని నోటిని తెరిచి వెలుగుతున్న, మండుతున్న, ప్రకాశిస్తున్న తామ్ర లోహ ద్రవాన్ని అతని నోటిలో పోస్తారు. అది అతని పెదవులను కాలుస్తుంది, నోటిని కాలుస్తుంది, కంఠాన్ని కాలుస్తుంది, పొట్టను కాలుస్తుంది. చిన్న ప్రేవుల ద్వారా పెద్ద ప్రేవుల ద్వారా కిందికి వెళ్ళిపోతుంది. అతడు తీవ్రమైన కటువైన బాధను అనుభవిస్తాడు. అయినా తన పాపకర్మ నశించినంత వరకు అతడు చనిపోడు. భిక్షువులారా, అతన్ని నరక పాలకులు మళ్ళీ మహానరకంలో వేస్తారు. భిక్షువులారా, పూర్వం యమరాజుకు ఇలా అనిపించింది, ఈ లోకంలో పాప అకుశల కర్మలు చేసిన వారికి ఇటువంటి వివిధ శిక్షలు విధించబడతాయి. నేను మానవ జన్మను ఎత్తాలి. అర్హంతుడు, సమ్మా సంబుద్ధుడు, తథాగతుడు లోకంలో పుట్టాలి. నేను ఆ భగవానుణ్ణి సేవించాలి. ఆ భగవానుడు నాకు ధమ్మాన్ని ఉపదేశించాలి. నేను ఆ భగవానుని ధమ్మాన్ని తెలుసుకోవాలి. భిక్షువులారా, నేను దీన్ని ఇతర శ్రమణుల ద్వారా, బ్రాహ్మణుల ద్వారా విని చెప్పలేదు. నేను స్వయంగా తెలుసుకొని చూసి అవగాహన చేసుకొని దాన్ని చెప్తాను అంటే చెప్పాను అని చెప్తున్నాడు. అంటే ఆ యముడు కూడా వాళ్ళతోటి ఇలా అంటాడు, నాకు అవకాశం లభిస్తే మానవ జన్మ లభించి బుద్ధుడు ఉద్భవించిన కాలంలో పుట్టి ధర్మాన్ని ప్రాక్టీస్ చేయడానికి ప్రయత్నిస్తాను, కానీ నాకు ఆ అవకాశం దొరకలేదు అని చెప్తున్నాడు. ఇంకా భగవానుడు ఇట్లా అన్నాడు, దేవతలు అంటే ఈ దేవదూతలు, ఇందాక చెప్పుకున్నాం కదా, 5 దేవదూతలు, పుట్టిన బిడ్డ, ఇక ముసలితనము, అనారోగ్యము, చావు, ఇంకా ఎవరైనా దొంగతనం చేసిన, ఏదైనా పాపకర్మ చేసినప్పుడు అతనికి రాజు శిక్షణ వేస్తాడు కదా, అది. సో ఈ 5 దేవదూతలు హెచ్చరించిన ప్రమత్తులై హీనకాయాన్ని పొందిన మానవులు దీర్ఘకాలం దుఃఖిస్తారు. కానీ ఈ దేవదూతల వలన హెచ్చరింపబడిన సత్పురుషులు ఇక్కడ అప్రమత్తంగా ఉండి అరియధమ్మాన్ని అనుసరిస్తారు. ఉపాదానం వలన జనన మరణాలు కలుగుతాయని చూసి ఉపాదానం లేని వారై జనన మరణాల నుండి విముక్తులవుతారు. వారు క్షేమాన్ని పొంది సుఖులై ఇక్కడే నిబ్బానాన్ని పొంది వైర భయాలకు అతీతులై అన్ని దుఃఖాలను దాటిపోతారు. అందుచేత పాపకర్మలను వదిలిపెట్టడానికి ఈ సుత్త చాలా బాగా ఉపయోగపడుతుంది. పుణ్యకర్మలు చేయడానికి కూడా మనల్ని ప్రోత్సహిస్తుంది. ఇంతకుముందు ఏం చేశామన్నది కాదు, ఇప్పటి నుంచి ఏం చేస్తున్నామన్నది చూసుకోవాలి. వర్తమానం మారిపోతే భవిష్యత్తు కూడా మారిపోతుంది. సో అందుచేత ఇప్పటి నుంచి ధర్మ సంవేగం పొంది మాటలతో, శరీరంతో, మనస్సుతో మంచి కర్మలను ఆచరించడానికి ప్రయత్నించాలి. ఇది ఈరోజు ప్రవచనం.